హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్టోరీ ఏంటి అంటే కోడలు కూడా కూతురు కన్నా గొప్పదే అని తెలుసుకోవడము. అది ఎలాగో ఏమిటో స్టోరీలోని మనం చూద్దాము. అప్పయ్యమ్మ చిన్నతనం నుంచి తన కొడుకుని కూతుర్ని ఎంతో ప్రేమగా పెంచుతుంది. తన వాళ్ళిద్దరి చదువు కోసం తన ఇంటిలో పని చేసుకుంటూ ఆ వచ్చే డబ్బుతోని పిల్లల్ని ఇద్దరిని బాగా చదివిస్తుంది. తర్వాత కూతురు పెద్దదవ్వడంతోని దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తుంది. పెళ్లి చేశాక ఇంకా కొడుక్కి కూడా పెళ్లి చేద్దాము అని అనుకొని మంచి సంబంధం కోసం చూస్తుంది. ఈలోగా సరళ అనే ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి చాలా బాగుంది, చాలా మంచి అమ్మాయిలాగా ఉంది. అయితే ఈ అమ్మాయి చదువుకుంది, జాబ్ కూడా చేస్తుంది అన్నారు కదా, కట్నం మరి ఎక్కువ ఇస్తారో లేదో అనేసి అనుకుంటుంది. అయితే పంతులు గారు అంటారు, అప్పయ్యమ్మ గారు ఆ అమ్మాయి చాలా మంచిది, తనకి ఒకే ఒక కూతురు, వాళ్ళకి ఆస్తి అంతా అమ్మాయికే, మీరు కట్నం కోసం ఆశపడకండి, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోండి, ఆ తర్వాత వాళ్ళ తదనంతరం ఆస్తి అంతా ఆ అమ్మాయికే కదా వస్తుంది అనేసి అంటారు. సరే అయితే ఆ అమ్మాయిని నా కొడుక్కి చూపిస్తాను అని కొడుకు చూపిస్తుంది. ఒరే ప్రతాప్ చూడు అమ్మాయి ఎలా ఉంది అంటే, నీ ఇష్టం అమ్మా, నువ్వెవరిని కావలిస్తే వాళ్ళని చూపిస్తే చేసుకుంటాను, నా బంగారం కొండరా, నువ్వు ఎవరు చూపించినా చేసుకుంటాను అంటావు, కానీ చెప్పడం నా బాధ్యత కదా అని చెప్తుంది. తర్వాత కొడుకు మంచి ఆఫీసరు అవడంతోని డబ్బు వస్తుంది కదా అని ఆశతోని సరళకి ఓకే చెప్తుంది. అయితే వాళ్ళు కూడా బోల్డంతా ఇచ్చి సారీ కూడా బోల్డంతా పెడతారు, అలాగే ఆడపడుచు కూడా బాగా ఇస్తారు. అయితే ఆ అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. అయితే అప్పయ్యమ్మ సరళ వచ్చాక మొదటి 2 రోజులు బాగానే ప్రేమగా చూసుకుంటుంది. తర్వాత నుంచి ఆ అత్తయ్య నీళ్ళు ఎక్కడున్నాయి అని అడుగుతుంది. తనకి తెలియదు వారు ఎక్కడ పెట్టుకుంటారో ఏవో, మొదట్లోనే అన్నీ తనే చూసుకునే వల్ల తనకి ఏమీ తెలియపోవడంతో ఏ ఆ మాత్రం కూడా నీళ్ళు తీసుకోలేవా ఏంటి, అదిగో కిచెన్లోనే ఉంటుంది వెళ్ళి తీసుకో అంటే, సరే అత్తయ్య మీరు ఇస్తారు కదా నన్ను తీసుకోవద్దు అన్నాడనేసి నీళ్ళు ఎక్కడ నేను అడిగాను అంతే, నేను తీసుకుంటాను అనేసి సరళ వెళ్ళి తీసుకుంటుంది. తర్వాత కూతురు తన తమ్ముడు పెళ్ళయింది కదా అక్కడే ఉంటుంది. అయితే కూతురు వచ్చి, అమ్మ అమ్మ నాకు ఇవాళ ఏం కర్రీ చేస్తున్నావు అంటే, అదిగో కిచెన్లో ఉందిగా మీ వదిన, మీ మరదలు వెళ్ళి తనకెళ్ళి అడుగు ఏటొండుతుందో అనేసి అంటుంది. అత్తయ్య ఇవాళ ఏం కూర వండారు అంటే, కూర ఏముండావా, ఏంటమ్మా మరీ అంత కట్నం తీసుకొచ్చావు కదా, నిన్నేమైనా రాజపూజలో ఉంచేస్తాను అనుకున్నావా ఏంటి, పోనీలే కదని 2 రోజులు ఫ్రీ ఇచ్చాను, ఇంకా నువ్వు అలాగే ఉంటావా ఏంటి, అదిగో నా కూతురు ఏదో మంచి ఇష్టమైన కూర చెప్తుంది అది వండు అంటే, సరే అత్తయ్య నేను వండుతాను అనేసి ఏం కూర వండాలి అనేసి తన వదిన్ని అడుగుతుంది. బోల్దంట లిస్ట్ ఇస్తుంది. అయితే సరే అయితే నేను వండుతాను అనేసి తను అవన్నీ చేస్తుంది. అయితే వీళ్ళు అనుకుంటారు, అమ్మా నిజంగా తను అవన్నీ వండుతుందా ఏంటి, దాని మోకం డబ్బున్నింట్లో పుట్టింది కదా, ఎంత సుకుమారంగా ఉండుంటుంది, అందులోని జాబ్ చేస్తుంది, బాగా చదువుకుంది, దాని ముఖానికి ఇంకేం వంటలు వచ్చు, నచ్చపోతే నచ్చలేదని చెప్పే, నువ్వేమీ బాధపడొద్దు, సరేనమ్మా చూద్దాము అనేసి అనుకుంటుంది. ఈలోగా తను వంట అది అన్నీ రెడీ చేసి, అత్తయ్య రెడీ అయిపోయింది, వదిన రా, ఏంటి మీరు కూడా రండి అని ప్రతాప్ని కూడా పిలుస్తుంది. వచ్చి కూర్చుంటారు. అయితే ప్రతాప్ నోట్లో పెట్టుకునేసరికి అబ్బా ఎంత టేస్టీగా ఉందో, చాలా అయింది ఎంత టేస్ట్ తిని అనేసరికి తన తల్లి ముట్టుకే వేస్తుంది. ఏంట్రా గాడిద, ఇన్నాళ్ళు నేను వండి పెట్టాను బాగుంది బాగుంది అన్నావు, అంటే అదంతా ఉత్తినేనా, పెళ్ళం వచ్చేసరికి మాడిపోయావా అనేసి అంటుంది. అదే లేదు, ఒకసారి మీరు టేస్ట్ చూడండి అనేసి అంటుంది. అయితే చూసి అవునమ్మా చాలా బాగుంది అనేసి అంటుంది. ఏంటి మీరు మాడిపోతున్నారా ఏంటి, సరే నేను టేస్ట్ చూస్తా అని టేస్ట్ చూస్తుంది అప్పయ్యమ్మ. చాలా బాగా వండింది, దీని మొఖానికి వంట రాదేమో అనుకున్నాను అనేసి అనుకుంటుంది మనసుని. అయినా దీన్ని మెచ్చుకోకూడదు, మెచ్చుకున్నామనుకో కొమ్ములో వచ్చేస్తే ఇంకా నా మాట అస్సలు పట్టించుకోదు, దీన్ని అస్సలు మెచ్చుకోకూడదు అనేసి అంటుంది. తర్వాత ఇదిగో ఈ బట్టలన్నీ నువ్వే తలపాలి, ఇన్ని బట్టలు ఉన్నాయి ఏమిటి అత్తయ్య అంటే, ఇన్ని బట్టలు ఏంటి నావి మీవి అనేసి అంటుంది. నావైతే ఎక్కువేం లేవు, తనవి కూడా ఎక్కువగా లేవు, మీ ఇద్దరివే ఉన్నట్లుగా ఉన్నాయి. ఏ బట్టలు తడపడం రాదా, మాత్రం నేర్పలేదా మీ ఇంట్లోనంటే, అదేమి లేదు అత్తయ్య, మా బట్టలు మేమే ఉతుక్కుంటాము, ఎవరి బట్టలు వాళ్ళు అంటే ఎవరి బట్టలు వాళ్ళు ఉతుక్కుంటారా మరి, ఇంక నేను తీసుకొచ్చింది ఎందుకు, అదేంటి అత్తయ్య అలాగంటున్నారు, మీరు ఉతకమంటే ఉతుకుతాను, మీరు మరో విధంగా నన్ను అనకండి. అప్పుడే నీకు నోరు లేస్తుందా, పెళ్ళయ్యి ఎన్ని రోజులు అవ్వలేదు అప్పుడే నీకు నోరు లేస్తుందా అనేసి అంటే, అదేమి లేదు అత్తయ్య చెప్పండి ఎన్ని బట్టలు తడపను అంటే, ఇదిగో ఇది మీ వదినవి ఇవి నావి తలుపు అనేసి అంటే, సరే అత్తయ్య తడుపుతాను అని పాపం బట్టలన్నీ తడుపుతుంది.
తడిపేసి ఆరబెట్టడానికి తనకి ప్లేస్ ఎక్కడ ఆరబెట్టాలా అని చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే ఈలోగా పక్కింటి ఆవిడ, ఏమ్మా సరిలా అప్పుడే బట్టలన్నీ తడపడం చెప్పేసిందా మీ అత్తయ్య అనేసి అంటుంది. అక్కడి నుంచి వాళ్ళ అత్తయ్య వచ్చి అంటుంది, ఏమే పక్కింటి వాళ్ళతోని చాడీలు చెబుతున్నావా, నీతో అన్ని పనులు చేయిస్తున్నానని అనేసి అంటుంది. అయ్యో అదేం లేదు అత్తయ్య, బట్టలు ఇవన్నీ ఆరబెట్టేశాను, ఇంకా ప్లేస్ లేదు, చూస్తుంటే ఆవిడే మాట్లాడుతున్నారు అనేసి అంటుంది. పక్క వాళ్ళకి ఏం పని ఉంది, అలా అలాగే మాట్లాడతారు, పుల్లలు పెడతారు అనేసి అంటే, ఏ అబ్బాయి అమ్మ అలాగంటున్నావు, ఎప్పుడు చూసినా నువ్వు మాతో మాట్లాడుతుంటావు కదా, నీ కోడలు వచ్చేసరికి ఏదో మాట్లాడదాం అనుకున్నాను, నువ్వు ఇలాగా చాదస్తంగా చూడకు, నీకు నీ కోడలే గతి అనేసి అంటారు. ఆహా నాకైనా కోడలు గతి ఏం కాదు గొప్ప అనుకొని నొరుక్కుంటూ ఉంటుంది. లోనికి రా, ఆ బట్టలు అక్కడ పెట్టు, మీ వదిన ఆడబెడుతుంది అనేసి అంటారు. సరే అత్తయ్య అనేసి వచ్చేస్తుంది. అప్పుడు కూతురికి ఆడబెట్టమంటే, నేను ఆడబెట్టినా, నాకు చేతులు నొప్పిగా ఉన్నాయి, నువ్వే ఆడబెట్టుకో, నేను ఆడబెట్టాను అనేసి చెప్తుంది. సరే అయితే నేనే ఆడబెడతాను అని కొన్ని ఆడబెట్టేస్తుంది అప్పయ్యమ్మ. తర్వాత ఇలాగా రోజు ఏదో ఒక పని చెబుతూనే ఉంటుంది. తను అలసిపోతూ ఉంటుంది. తన భర్తతోని చెబుతుంది, మనం ఒక పనావిడిని పెట్టుకుందామా, బట్టలు గిన్నెలు తోమడానికి ఇల్లు ఒత్తడానికి అనేసి అంటుంది. ఏమైంది అనేసి అంటే, పనులు ఎక్కువగా అయిపోతున్నాయి, నేను చెయ్యలేకపోతున్నాను, పైగా ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాను కదా, బాగా అలసటగా ఉంది అనేసి అంటుంది. ఏ ఆ మాత్రం పెళ్లి చేసుకున్నావు కదా, ఆ మాత్రం పనులు చేయలేవా, జాబ్ మానేసి ఇంట్లో పని అంతా చూసుకో అంటే, అదేమిటండి అలాగంటున్నారు, పెళ్ళైన కొత్తలోని మీరు జాబ్ చెయ్యు సరదాగా ఉంటుంది, ఇంట్లో అలాగ ఏముంటావు, చదువుకున్నావు కదా అన్నారు కదా, అప్పుడు అన్నాను, ఇప్పుడు నువ్వు పని చేయలేకపోతున్నాను అన్నావు కదా, అందుకే నీకు మానేమన్నాను అంటే మనసులోనే అనుకుంటుంది. ఆఫీస్కి వెళ్ళాక కొద్దిగా రెస్ట్ అయినా ఉంటుంది, మధ్య మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇంక ఇంటిలో ఉంటే అత్తయ్య ఇంకా నన్ను అస్సలు ఊరుకోనివ్వదు, పనులేవో చెబుతుంది. ఇంకా వదిన నిన్నే కదా వెళ్ళింది, ఇంకా ఆవిడ మరీ రెచ్చిపోతుంది, నన్ను నేనే ఏదో పంపించాను అన్నట్లుగా తను చేస్తుంది అని మనసులో సరళ అనుకొని, సరేనండి నేను జాబుకి వెళ్తానులేండి అనేసి పడుకుని పోతుంది. అలాగా నెలలు గడిచిపోతూ ఉంటాయి. ఈలోగా అప్పయ్యమ్మ తను కోడలు ఇంకా ఏంటి రాలేదు, ఇంకా నాకేవో స్నాక్స్ తినాలనిపిస్తుంది, వస్తే చేయించుకోవాలి అని అటు ఇటు చూసుకుంటూ బయటికి వచ్చి పేడలోని అడుగు వేసి జారిపోతుంది. హా నొప్పి నొప్పి నడు నొప్పి, అమ్మో నా కాలు ఏదో అయిపోయింది, అయ్యో బాబోయ్ రండి రక్షించండి రక్షించండి అంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అయ్యో అప్పయ్యమ్మ ఏమైంది ఏమైంది పద పద అని హాస్పిటల్కి తనని తీసుకొని వెళ్తారు. తర్వాత తన కొడుక్కి కోడలికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి వెంటనే వాళ్ళు వచ్చి ఏమైంది అత్తయ్య అనేసి అంటే, చూడమ్మా నీకు ఇది కాలు ఇంకా బాగా వాసిపోయింది తగిలి, నీకు ఇంజక్షన్లు మాత్రలు ఇస్తున్నాను, కాలు అయితే ఒక నెల రోజులు కదపొద్దు, రెస్ట్ తీసుకో అనేసి డాక్టర్ చెప్తారు. రెస్టా? ఇంక ఈ కోడలు ఏం చేస్తుంది నాకు సాయము, నా కూతురికే పిలిపించుకుంటాను అదే చేస్తుంది అని కూతురికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే కూతురు అంటుంది, నేనెలా వస్తానమ్మా, నాకు అసలే ఇంట్లో బోలెని పనులు ఉన్నాయి, నీకొచ్చి సేవ చేయవలసిన అవసరం నాకేమీ లేదు, నీ కోడలతో చేయించుకో అనేసి ఆ మనస్సులోని అనుకుంటుంది. అందామనుకొని సరే సరే వస్తున్నా అనేసి వస్తుంది. కానీ కనీసం పళ్ళు కూడా ఫ్రూట్స్ ఏమీ తీసుకురాదు. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా తను రాదు, ఇంటికి వచ్చేసాక వస్తుంది. వచ్చాక ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా అనేసి అంటుంది. ఏం బాగోడమ్మా, రెస్ట్ తీసుకోమన్నాడు, అసలు మంచం మీద నుంచి దిగొద్దు అనేసి అన్నాడు, నాకు నువ్వే కదా సేవ చేయాలంటే నేను నీకు సేవ చేయాలా, అయ్యో నేను రేపే వెళ్ళిపోదాం అనుకున్నానే, ఎలా అవుతుంది, ఈరోజు ఒక్కరోజు పని చేస్తానులే అనేసి అంటుంది. ఒక్కరోజు ఏంటమ్మా, రోజు నెల రోజులు చెయ్యాలి అనేసి అంటే నెల రోజులు ఎలా అవుతుంది, అక్కడ మీ అల్లుడికి వండి పెట్టాలి, తనకి అసలే వంట రాదు అంటే, మరి పెళ్ళైనప్పుడు అన్ని నెలలు ఇక్కడ ఉండిపోయావు కదా తమ్ముడు పెళ్ళైనప్పుడు అంటే, అప్పుడు ఉండిపోయిన పాపం తనేంచి వంటకి ఎంతో కష్టమైపోయిందట, పిల్లలకి కూడా తనే వండి పెట్టి రెడీ చేసి వెళ్ళేసరికి ఎంతో ఇబ్బంది అయిపోయిందట, చాలా నీరసంగా అయిపోయాడు పాపం, జ్వరం కూడా వచ్చేసింది నేను వెళ్ళేసరికి, ఇంకెప్పుడు వెళ్ళి ఉండను అనేసి అన్నాను, అందుకే నేను వాళ్ళ ఏదో వాళ్ళకి రెండు పూటలు వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చాను, మళ్ళీ రేపు తెల్లవారే బయలుదేరిపోవాలి మొదటి బస్సుకే అంటే, అదేంటి తల్లికి కూతురు కాకపోతే ఇంకెవరు చేస్తారు అంటే, అబ్బా నాకు అవ్వదు, నీ కొడుక్కి చేసుకోమను, అలాగైతేనే ఉంటాను తెల్లారి వరకైనా, లేకపోతే ఇప్పుడే నేను వెళ్ళిపోతాను. అదేంటమ్మా నువ్వు అన్నిసార్లు నీకు బాగోలేనప్పుడు వచ్చావు కదా, నీ చెయ్యి బాగాలేనప్పుడు నేను కూడా అక్కడికి వచ్చి నీకు ఎంతో సాయం చేశాను, ఇక్కడికి తీసుకొచ్చి కూడా నీకు సాయం చేశాను కదా, ఇప్పుడు నువ్వు నాకు చెయ్యవంటే ఎలాగా అనేసి అంటే, అదిగో మీ అల్లుడు ఫోన్ చేస్తున్నారు, చెప్పండి. అయ్యో అలాగా, నేను ఇప్పుడే వచ్చేస్తున్నానండి అనేసి అంటుంది. మీ మనవడు పడిపోయాడట, తనకి చూసుకోవడానికి ఎవరు లేరట, నేను వెళ్ళాలి, ఉండమ్మా ఉండు ఉండు అంటే, లేదు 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 వెళ్ళాలి వెళ్ళాలి నాకు బోల్డు పనులు ఉన్నాయి అనుకొని కూతురు వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, అయితే కూతుర్లందరూ కూడా ఇలాగే ఉంటారు అనుకోకు, అలా ఎవరో ఇద్దరో ముగ్గురో ఉంటారు అంతేగాని ప్రతి కూతురు కూడా అలా ఉండదు. ఈ స్టోరీ నేను ఇలా చెప్పాను అంతే. కూతుర్లు ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు అలాగా. తర్వాత కూతురు వెళ్ళిపోయింది. అప్పయ్యమ్మకి అలాగా ఉండి ఉండి దాహం వేస్తుంది. కోడలిని పిలుద్దామంటే తను వచ్చి చేస్తుందో లేదో, బాగున్నప్పుడు తన్ని నేను చాలా పనులు చెప్పి హింసించాను, ఏమీ అనలేదు. ఇప్పుడు బాగోలేదు కదా, ఇప్పుడు అడిగితే తను ఇంకెగతాళి చేస్తుంది ఏమో అనేసి అనుకుంటారు. ఈలోగా సరళ వస్తుంది. అత్తయ్య దాహం వేస్తుందేమో అని ఈ జ్యూస్ తీసుకొచ్చాను, తీసుకోండి అనేసి అంటుంది. జ్యూస్ ఇచ్చావా, thanks అమ్మా అంటే, thanks ఎందుకండి, మీరు పెద్దవాళ్ళు, మీరు నాకు ఆస్వాదించాలే తప్ప thanks కృతజ్ఞతలు ఏవి చెప్పొద్దు, ఇవి తీసుకోండి అంటే, మరి నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదమ్మా, టైం అవుతుంది అంటే, లేదు నేను 2 నెలలు సెలవు పెట్టాను, మరి సెలవు ఇచ్చారంటే ఇవ్వకపోతే నేను జాబ్ మానేస్తాను అన్నాను, దానితో వాళ్ళు 2 నెలలు సెలవు ఇచ్చారు, నేను ఇక్కడ ఉండి మీకు అన్నీ చూసుకుంటాను, టైంకి అన్నీ ఇస్తాను అనేసి అంటుంది. అయితే తను మనసులోని నేను అనవసరంగా నా కోడలిని బాధ పెట్టాను, కానీ తను ఎంత హింసించినా తను నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది అనేసి అప్పయ్యమ్మ అనుకుంటుంది. ఈలోగా కొడుకు అక్కడికి వచ్చి, చూడమ్మా నీకు ఏది కావాల్సినా అన్నీ నేను కొని పెడతాను, ఇదిగో మంచి మందులు అన్నీ ఇచ్చాను, అన్నీ సరళాకి చెప్పాను ఏ టైంకి ఏది వెయ్యాలో అనేసి, నేను 15 రోజులు సెలవు పెట్టాను, నేను చూసుకుంటాను అనేసి అంటుంది. నా కొడుకు ఎంత మంచివాడు, ఆడిని ప్రేమగా చూసుకున్నందుకు ఆడు నాకు మంచిగానే చూస్తున్నారు, కూతురే అంత ఇది అయిపోయింది అనేసి అప్పయ్యమ్మ అనుకుంటుంది. తర్వాత సరళ తనకి వాష్రూమ్కి ఇబ్బంది అయినా తనే చూసుకుంటుంది. తర్వాత మెల్లిగా కొడుకు తీసుకెళ్ళి పెట్టేసరికి సరళ స్నానం అది చేయించి బట్టలు మార్చి ఆ బట్టలు తడిపేసి ఆడబెడుతుంది. వేషానంతా నీట్గా చేసి అక్కడ వాళ్ళని పడుకొని పెడతారు వాళ్ళ అత్తయ్యని. తర్వాత ఇలాగే టైంకి భోజనము టిఫిను అన్నీ నేనే తినిపిస్తాను అని ఎంతో ప్రేమగా తినిపిస్తుంది. తను ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య ఏడుస్తున్నాడు అని అంటే, ఏమీ లేదమ్మా, నేను నిన్ను ఎంతో బాధ పెట్టాను, నన్ను క్షమించు అమ్మా అంటే, అయ్యో మీరు పెద్దవాళ్ళు, ఏది మీరు చెప్పినా నా మంచి కోసమే చెబుతారు కదా, ఏం పర్వాలేదు అని సరళ ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇలాగా నెల రోజులు గడిచిపోయాక డాక్టర్ గారు కొద్దిగా నడవమ్మా అనేసి అంటే నడుస్తూ ఉంటుంది. ఎలా ఉంది అంటే ఇప్పుడు బాగుంది, బాగా నడుస్తున్నాను అనేసి అంటుంది.
తర్వాత కోడలు కూడా తనని ఆఫీస్కి వెళ్ళిపోమ్మా ఇంకా పర్వాలేదు కదంటే, లేదు లేదు ఇంకొక నెల రోజులు ఉన్నది కదా సెలవు, ఈ నెల రోజులు మిమ్మల్ని చక్కగా చూసుకుంటాను, కావలిస్తే అప్పుడు జాయిన్ అవుతాను, నాకు మీకన్నా ఆఫీసే ముఖ్యం కాదు అనేసి చెప్తుంది. అప్పుడు తను ఏడుస్తూ మనసులోని తనని బాధ ఎంత బాధ పెట్టాను, చివరికి కూతురు కన్నా నాకు కోడలే గతి అయ్యింది, అందుకే కోడల్ని నీ కూతురులా చూసుకోవాలి అంటారు, కానీ నేను కోడలు మళ్ళీ విలన్ అయిపోతుందేమో అనేసి తనని గురించి చెడుగా అనుకున్నాను. ఇదంతా నా ఫ్రెండు అచ్చయ్యమ్మ వల్ల అయింది. తను కోడలిని అలా తయారవడంతో నేను కూడా నా పొజిషన్ కూడా అలా అవుతుందేమో అని నా కోడలిని నేను చాలా బాధ పెట్టాను. అందరు కోడళ్ళు ఒకలాగా ఉండరు అని ఇప్పుడే తెలిసింది అనేసి తను మనసులోని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇలా నెల 15 రోజులు అయిపోయాక కూతురు ఇంటికి వస్తుంది. ఏమ్మా ఇలాగొచ్చావు అంటే, వదిన ఎలాగా సెలవు పెట్టింది కదా, నాకేంచి నడునొప్పిగా ఉంది, డాక్టర్ గారు ఒక 15 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు, అందుకే వచ్చాను అనేసి అంటుంది. నోరు మూసుకొని నువ్వు మీ ఇంటికి వెళ్ళవే, నీ మొగుడే నీకు సేవ చేస్తాడు అని అంటే, అదేంటి ఇలా మారిపోయావు, ఇలాగంటున్నావేంటి, నాకు బాగాలేనప్పుడు నువ్వే కదా చూడాలి అనేసి అంటే, ఏంటి చూడాలి, నాకు బాగాలేనప్పుడు చూడు చూడు అంటే నీకెంచి నీ మొగుడు నీ పిల్లలు అనుకొని పారిపోయావు, ఇప్పుడేంచి నాకు తగ్గిపోయింది అనేసరికి సేవ కోసం వచ్చావు, నువ్వు ఇప్పుడే వెళ్ళిపో, లేకపోతే ఈ కర్రతో కొడతాను అని అంటే, అదేంటి నువ్వు కర్రతో కొడతాను అంటున్నావు, కూతురు వస్తే ఇలాగేనా అంటావు అంటే, కూతురు కాదే నువ్వు రాక్షసివి, నాకు బాగాలేనప్పుడు ఏంచి అస్సలు పట్టించుకోలేదు, ఇప్పుడు బాగుందనేసరికి వచ్చేస్తున్నావు సేవకి, ఇదేనా కూతురు విలువ, అదిగో కూతురు అంటే అది నా కోడలు, నన్ను ఎంత ప్రేమగా చూసింది, తన జాబు కూడా మానేస్తాను అన్నది, అదంతా నాటకం అని అంటే, ఏటి నాటకం, నా దగ్గర కట్టలున్నాయా మూటలు కట్టేసుకొని నేను ఇంటింటి దగ్గర గిన్నెలు తోముకునే కదా మిమ్మల్ని పోషించాను, ఇదేదో ఆఫీసర్ అయిన వల్ల పొజిషన్ బాగుంది, కానీ తను ముందు నుంచి కోటీశ్వరాలే అయినా సరే మీ తమ్ముడు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, కానీ తన్ని ఎంత హింసించినా ఒక్కనాడు వాళ్ళ పేరెంట్స్కి చెప్పలేదు, తను ఎప్పుడు పని చేస్తూనే ఉండేది, అలసిపోయినా సరే పాపం చేసేది. ఒకసారి తనకి కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు తన కాళ్ళు పట్టుకుంటూ ఉండేది. మీ తమ్ముడు పడుతుంటే నేను తిట్టేవాడిని, అయినా సరే మీ తమ్ముడైతే ప్రేమగానే చూసుకున్నాడు. ఇంకా తను నేను కూతురుగా కోడలు, నా కోడల్నే కూతురిగా చూసుకుంటాను. ఇంకా నీకు మటుకు నువ్వు గెస్ట్ రోలువే, గెస్ట్గా వచ్చావు, ఇంకా వెళ్ళిపో. మరి నాకు రెస్ట్ కావాలి కదంటే, నీకు రెస్ట్ కావాలి అనుకుంటే ఏ పనో పెట్టుకో, ఇప్పుడు నీకు నాకు గుడ్ బై, ఇంకా వెళ్ళు అనేసి అక్కడికి వాళ్ళ నా తమ్ముని పిలిపించి, ఇంకో మీ అక్కని జాగ్రత్తగా వాళ్ళ ఇంట్లో దింపే, పనావిడి కావాల్సి పెట్టుకోవడానికి కొంత డబ్బు ఇవ్వు. నాకేం డబ్బు ఏం అక్కర్లేదు, మాకేం తక్కువ ఏంటి, బోలంత డబ్బు ఉంది, ఇంకా నీకే ఏమీ లేదు, పెద్ద అజమాయిషి చూపిస్తున్నావు, ఎంత పొగరే నీకు, నేను ఎంత కష్టపడి సంపాదించి నిన్ను పోషించానని తెలిసే నీకు అత్తవాళ్ళ ఇంట్లో డబ్బు ఉండేసరికి నీకు కొమ్ములు పెరిగాయా అనేసి అంటుంది. సరే బాయ్ అనుకుంటూ ఉంటుంది. తర్వాత అలా అక్కడిని దింపేసి అక్కడ పనావిడిని పెట్టమని వాళ్ళ బావకు చెప్తే, అదేం కాదు, ఇంట్లో పనులు చేయడానికి బద్ధకం వేసి మీ అక్క వచ్చేసింది, అప్పుడు మీ అమ్మకి బాగాలేనప్పుడు మీ అక్కకి నేను ఉండమని చెప్పాను, కానీ మీ అక్క పనులన్నీ చెయ్యాలి అనేసి వచ్చేసింది అంటే, సరే బావగారు నేను వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతారు. సరేలా అని అలా అత్త ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఇంకా నేను చెప్పుడు మాటలు వినను, నా కోడలు నేను చూసుకుంటానని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. సరేలా తెల్లవారు లేసేసరికి తను కొంత పని చేసేసింది. అదేమిటి అత్తయ్య మీరు పనులు చేశారు, నేను చేస్తాను కదా, మీరు రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, ఏం రెస్ట్ అమ్మా, అలా రెస్ట్ తీసుకొని ఉంటే హెల్త్ ఇంకా పాడైపోతుంది, కొద్ది కొద్దిగా నేను పనులు చేస్తాను, మనం కలిసి చేసుకుందాం అంటే సరే అత్తయ్య అని సరళ నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత ఇద్దరూ కలిపి పనులు కష్టపడి చేసుకుంటూ ఉంటారు. తన భర్త వచ్చి ఎంతో హ్యాపీ అవుతారు. వీళ్ళిద్దరూ ఇలాగే ఉంటే నాకు సంతోషమే అనేసి అనుకుంటారు. తర్వాత క్యారీ తీసుకొని సరళ కూడా వెళ్ళిపోతుంది. ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ అత్తయ్యకి గంట గంటకి ఫోన్ చేస్తుంది. టాబ్లెట్లు వేసుకున్నారా, జ్యూస్ తాగారా, మీకు జ్యూస్ నేను చేసి మిక్సీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అది కొంచెం మరీ కూల్గా ఉంటే కొద్దిగా వేసి పాలు అవి కలుపుకొని తాగండి మంచిది అని అనేసి ఫోన్ చేసి చెప్తుంది. సరేనమ్మా అలాగే నేను చేసుకుంటానని ఎంతో సంతోషిస్తుంది. ఈలోగా తన స్నేహితురాలు వచ్చి చెప్తుంది, నీ కోడలు ఎంత మంచిది, నా కోడలు లాంటిది కాదు, అలాంటి కోడలు నువ్వెప్పుడూ బాధ పెట్టకు అని అంటుంది. అవును, నీ కోడలు నిన్ను బాధ పెట్టడం చూసి నా కోడలు కూడా అలాగే బాధ పెడుతుందేమో అని తన్ని చాలా హింసించాను, కానీ నాకు బాగాలేనప్పుడు తనే సాయం చేసింది అనేసి అంటుంది. అవును, కోడలు అందరూ ఒకలాగే ఉండరు, కూతుళ్ళు కూడా అంతే.
అనేసి అంటారు. మనము ప్రేమగా చూసుకొని ఒకవేళ శత్రువుగా ఉంటే కోడల్ని ఎప్పుడైనా మార్చుకోవచ్చు, కానీ కోడిండి ఫస్టే బాధ పెట్టకూడదు అనేసి అంటారు. అవును, నా కోడలు నా కూతురు లాంటిది, ఇప్పుడు నేను ఎంతో బాగా అర్థం చేసుకున్నాను అనేసి అత్త అంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye. Okay friends, ఇప్పుడు ఈ స్టోరీలోని ఏంటంటే కోడళ్ళు అందరూ విలన్లు కాదు, కొన్ని పొజిషన్లు కాలం బట్టి మార్పు వస్తుంది అంతే తప్ప ఆడవాళ్ళు మగవాళ్ళు అని శత్రువులు కాదు. వాళ్ళ పొజిషన్లు బట్టి మార్పులు వస్తూ ఉంటాయి, అది కాలానికే ఉంటుంది విలువ. మనం వీళ్ళు వాళ్ళు ఇలా అనుకుంటాము, కానీ అది తప్పు. మనం మంచిగా ఉంటే అంతా మనకి మంచి జరుగుతుంది, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మంచి జరుగుతుంది. Okay friends, bye.